Praise the lord. ఈరోజు వాగ్దాన సందేశం పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం, మాదిరి ఉంచిపోయెను. ప్రభు ఇచ్చి వాక్యం దీవించును గాక, ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రభు మన కొరకు శ్రమ నుండి మృతి నుండి తిరిగి లేచి మాదిరి ఉంచిపోయాడు. తాను తన వారసులుగా చేయుట కొరకు, తన బిడ్డలుగా చేయుట కొరకు ప్రభు మనలకు ఒక మాదిరి ఉంచి వెళ్ళారు. తన లోకాన్ని ఎంతో ప్రేమించినాడు. సర్వమానవాళి కొరకు ప్రభు ప్రాణం పెట్టినాడు, తిరిగి లేచినాడు. ఒక మాదిరి ఉంచిపోయాడు. ఎన్నో సిలువ శ్రమలు సహించినారు ప్రభు. నీ కొరకు నా కొరకు శ్రమలు సహించి మాదిరి ఉంచిపోయాడు. మనము దేవుని బిడ్డలము, ఆయన వారసులము. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 4వ వచనం ప్రకారం దేవుని బిడ్డలారా, మనము ప్రభు యొక్క వారసులం. ఆమేన్. ప్రభువుకు స్తోత్రం కలుగును గాక. ఆదికాండం 26:24, 36:34. దేవుని బిడ్డలారా, మనం వారసులమని దేవుని వాక్యం సెలవిస్తున్నది. వారసులుగా ఉండుటకు మనం పిలువబడి ఒక మాదిరి ఉంచి పోయాడు ప్రభు మన కొరకు. మాదిరి. దేవుడు లోకాన్ని ప్రేమించాడు, మరణించి తిరిగి లేచాడు. ప్రభు ఇచ్చి వాక్యం దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించి వెనుకలో నూరంతల ఫలింపచ్చని. ఎవరెవరు విన్నారో సబ్స్క్రైబ్ చేస్తారు వారందరూ దీవించి యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామాన్ని సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number 9948930321. Praise the Lord. God bless you. Amen.